హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తమ్నేల్ చూసేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది. దసరాలో మేము కుంకుమ పూజలు చేపించుకున్నాము. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేసేసరికి వెదర్ అయితే చాలా బాగుందండి. ఓ పక్కనైతే రైన్ వస్తుంది.
ముందు రోజే కుంకుమ పూజల కోసం అయితే అన్ని సర్దేసుకున్నాము. కానీ ఎర్లీ మార్నింగ్ లేచి చూసేసరికి వర్షం అయితే వస్తుందండి. మళ్ళీ వెళ్ళాలా లేదా అని అయితే ఆలోచించాము. మళ్ళీ లైట్ గానే వస్తుంది కదా, పూజలు చేపించుకుందామని ఎలాగో అనుకున్నాం కదా, మానేయడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళొచ్చేసామండి. దసరా మొదలవగానే కుంకుమ పూజలు చేపించుకోవడానికి వెళ్దాం అనుకున్నామండి. కానీ పిల్లలతో అసలు కుదరలేదు. సో అలా ఒక రోజైతే వెళ్ళామండి. నార్మల్గా అయితే ఈ వీడియో కుంకుమ పూజలు చేపించుకున్న వీడియో అయితే మేము దసరాలోనే పోస్ట్ చేసేద్దాం అనుకున్నాము. కానీ కొన్ని వీడియోస్ ఉండడం వల్ల మాకు మళ్ళీ పిల్లలతో కుదరకపోవడం వల్ల అలా ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాము.
మేమైతే ముందుగా మా ఊర్లో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. ఆ రోజైతే జనం అయితే చాలా మంది వచ్చారండి కుంకుమ పూజ చేపించుకోవడానికి. దసరా 10 డేస్ ఉండడం వల్ల ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు వచ్చి అయితే కుంకుమ పూజలు చేపించుకుంటారండి. మేమైతే సాటర్డే వెళ్ళామన్నమాట.
నార్మల్గా అయితే ఫ్రైడే అసలు ఖాళీ ఉండదండి, చాలా రష్గా ఉంటుంది. పైగా మనకి ఏంటంటే పూజ వెనకాల పూజ చేసే మూల కొంచెం పర్వాలేదండి. ఒక పూజ అయిన తర్వాత వెంటనే ఇంకో పూజ అయితే మొదలు పెట్టేస్తారు. మనం ఒక పూజ అయ్యేటప్పుడు వెళ్ళామనుకోండి, అక్కడ ఆగి కొంతసేపు ఉంటే మనకి మళ్ళీ సెకండ్ పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఒక పూజ అయితే జరుగుతుందండి. సో అక్కడ కొంతసేపు ఆగి నెక్స్ట్ పూజలో అయితే కూర్చున్నాము. మేము వెళ్ళిన రోజు అమ్మవారు అయితే లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో అయితే దర్శనమిస్తారండి. దసరా ఎప్పుడు కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా జరుగుతుందండి. తెలంగాణలో అనుకోండి బతుకమ్మను ఎత్తుకుంటారు. అదే మన ఏపీలో అనుకోండి నార్మల్గా దసరాలో కుంకుమ పూజలు అవి చేయించుకుంటారు. కొన్ని చోట్ల అయితే అమ్మవారిని 10 రోజులు కూడా ఆ అమ్మవారు ఏ అవతారాల్లో ఉంటారో ఆ అవతారాల్లో అయితే రెడీ చేస్తారనమాట. మాకైతే అలా ఏమీ ఉండదండి. దసరాలో 10 రోజులు కూడా గుడులకు వెళ్ళి కుంకుమ పూజలు అయితే చేయించుకుంటాము అంతే. నార్మల్గా దసరాలో ఏంటంటే అండి, ఎవరి ఓపికను బట్టి వాళ్ళైతే పూజలు చేసుకుంటారండి. కొంతమంది 10 రోజులు కూడా అమ్మవారిని ఇంట్లోనే పూజించుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఆ 10 రోజులు కూడా బయట గుడులకు వెళ్తూ ఉంటారన్నమాట. కనక మహాలక్ష్మి అమ్మవారి గుడిలో అయితే పూజ అయితే పూర్తి అయిపోయిందండి. పూజ పూర్తయిన తర్వాత లోపల అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. మేమైతే మా ఊరు గ్రామ దేవత మూల ముందుగా కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వచ్చి పూజ అయితే చేపించుకుంటామండి. చెప్పాను కదండి, కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి అయితే మేము పూజ అయ్యేతుంటే మధ్యలో వెళ్ళామని చెప్పి. సో మేమైతే ఆ పూజ అయ్యేంత వరకు ఆగి మళ్ళీ పూజ చేపించుకొని ఇదంతా చేసేసరికి అయితే మాకు లేట్ అయిపోయింది అనమాట. కనక మహాలక్ష్మి అమ్మవారి గుడిలో అయితే దర్శనం చాలా బాగా జరిగిందండి. ఖాళీగానే ఉంది కదా, సో చాలా సేపు దర్శనం అయితే చేసుకొని వచ్చామండి.
తర్వాత బయటకొచ్చిన తర్వాత ఇలా ప్రసాదాలైతే ఇస్తున్నారండి. అమ్మవారి గాజులైతే అక్కడ పళ్ళెంలో వేసి ఉంచుతారనమాట. మనకి మన సైజుని బట్టి మనమైతే తీసుకోవచ్చు. అమ్మవారికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైజు గాజులు తీసుకొస్తూ ఉంటారు కదండీ! మన సైజుని బట్టి అయితే మనం ఆ గాజులనైతే సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. నెక్స్ట్ మేమైతే ఇప్పుడు దుర్గమ్మ గుడి దగ్గరికైతే వచ్చామండి. ఈ గుడిలో అయితే లక్ష్మీ, సరస్వతి ఇంకా దుర్గమ్మలు ముగ్గురు కలిపి ఉంటారండి. ఈ గుడి అయితే మా ఊర్లో చాలా ఫేమస్ అండి. ప్రతి శుక్రవారం కూడా చాలా మంది అయితే ఇక్కడికి దర్శనానికి వస్తూ ఉంటారండి. మేము వెళ్ళేసరికి అప్పుడే ఇక్కడ పూజ అయితే మొదలవుతూ ఉందండి. అందరూ కూడా కావాల్సినవన్నీ తీసి సర్దుకుంటూ ఉన్నారు. సో మాకైతే ఇక్కడికి వెళ్ళగానే పూజ అయితే మొదలు పెట్టేశారండి. చాలా మందికి దసరాలో అన్ని రోజులు కూడా ఇలా గుడులకు రావడం అయితే కుదరదు కదండి. సో ఒక్కొక్కళ్ళు అయితే అన్ని గుళ్ళల్లో పూజలు కూడా ఒక రోజే చేపించేసుకుంటారు. కొంతమంది అయితే ఒక రోజు ఒక గుళ్ళోకి, ఒక రోజు ఒక గుళ్ళోకి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుళ్ళోకి అయితే వెళ్తూ ఉంటారండి. మేమైతే అన్ని కూడా ఒక రోజే చేపించేసుకున్నాము. నార్మల్‌గా అయితే ఒక 2 గుడుల్లో అంటే మెయిన్‌గా మా ఊరి గ్రామ దేవత మూల మహాలక్ష్మమ్మ గుడిలోని, ఇంకా దుర్గమ్మ గుడిలోని అయితే కంపల్సరీ కుంకుమ పూజ అయితే చేపించుకుంటామండి. మిగిలిన గుళ్ళో అయితే ఇచ్చేసి పూజ రాయిపించేసుకొని దర్శనాలు అయితే చేసుకొని వచ్చేస్తూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం అయితే అన్ని గుళ్ళు తిరగడానికి అయితే మాకు అస్సలు పాసిబుల్ అవ్వలేదండి. ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళు ఏడుస్తారేమో అని చెప్పి మేమైతే ఓన్లీ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడిలో కుంకుమ పూజ చేపించుకున్నాము. ఇంకా ఇలా దుర్గమ్మ గుడిలో అయితే కుంకుమ పూజ అయితే చేపించుకుంటున్నామండి. నెక్స్ట్ అయితే శివాలయానికి వెళ్ళి పార్వతీ అమ్మవారికి అయితే ఇచ్చేసి దర్శనం చేసుకొని అయితే వచ్చేసామండి. లేకపోతే మేము గుడులు తిరగడం మొదలు పెడితే మార్నింగ్ మొదలు పెడితే మధ్యాహ్నం అయ్యేదండి. అలా మా ఊర్లో ఉన్న అన్ని టెంపుల్స్ కూడా కవర్ చేసేవాళ్ళం అనమాట. మాక్సిమం ఉన్న టెంపుల్స్ అన్నిటికి వెళ్ళి అక్కడ దర్శనాలు చేయించుకొని, కుదిరితే కుంకుమ పూజలు చేపించుకొని, ఇలా అవన్నీ తిరిగేసరికి అయితే మధ్యాహ్నం అయ్యేదండి. కానీ ఈ సంవత్సరం పిల్లలతో పాసిబుల్ అవ్వదు కదా, అంతా అమ్మవారే చూసుకుంటుంది అని చెప్పి మేమైతే వీలైనన్ని గుళ్ళే తిరిగామండి. అంటే 3 గుళ్ళే తిరిగి వచ్చేసామన్నమాట. ప్రతి సంవత్సరం అయితే అత్తయ్య గారు, నేను, భవ్య ముగ్గురం కలిపి వెళ్ళేవాళ్ళమండి పూజలు చేపించుకోవడానికి. మీ అందరికీ తెలిసిందే కదా, మా అత్తయ్య గారు అయితే పూజ చేపించుకోవడానికి గుడిలోకి రాకూడదని చెప్పేసి. సో మా అత్తయ్య గారు అయితే ఈ సంవత్సరం రాలేదండి. సో నేను మా చెల్లె రావాల్సి వచ్చింది. అత్తయ్య గారు లేకుండా ఈ సంవత్సరం గుళ్ళకి తిరుగుతుంటే మాకైతే ఏదోలా అనిపిస్తుందండి. ఎప్పుడు ముగ్గురం కలిపి వచ్చేవాళ్ళం కదా, ఇప్పుడైతే మేమిద్దరమే రావడం అయితే మాకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది. కానీ మానకూడదు కదా, ప్రతి సంవత్సరం చేపించుకునే పూజలు మానేయడం ఎందుకని చెప్పి నేను మా చెల్లి అయితే వచ్చి పూజ అయితే చేపించేసుకున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పైగా మాకు స్పీడ్గా కూడా అయిపోయింది. ఎందుకంటే మేము ఇక్కడికి రావడంతోనే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో మాకు పూజ అయితే ఫాస్ట్గానే అయిపోయిందండి. ఈ గుళ్ళో అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. తర్వాత అక్కడ తీర్థప్రసాదాలు తీసుకున్నాక నెక్స్ట్ అయితే నేను మా ఊర్లో ఉన్న శివాలయం గుడికి అయితే వెళ్ళామండి. కనక మహాలక్ష్మి అమ్మవారి గుడిలోని, దుర్గమ్మ గుడిలోని అయితే చూపించాను కదండి. అలా ప్లేట్ ఇచ్చి అందులో అమ్మవారి ప్రతిమలు ఇచ్చి మన చేత కుంకుమ పూజ అయితే చేపిస్తారండి. కానీ శివాలయంలో అయితే స్వయంగా బ్రాహ్మణులే అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేస్తారండి. సో ఇక్కడైతే ఇంక మేము ఇచ్చేసి పూజకైతే రాయిపించేసుకొని అయితే దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఇలా ముగిస్తున్నాను. Please do like, share and subscribe to our channel Sisters Talk.